Andhra Pradesh రాజధాని అయిన Amaravati క్రమంగా అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది. రాజధాని అమరావతిని ప్రపంచ రాజధానుల్లో ఒకటిగా సర్వహంగులతో నిర్మించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారు. కూటమిలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలు భాగస్వాములుగా ఉన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ పాలనలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏపీకి కేంద్రం అన్ని విధాలుగా ఆర్థిక సాయం అందిస్తోంది. విభజన హామీలను అమలు పరిచే దిశలో కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తున్న స్థితిలో రాజధాని అమరావతిలో పలు భవనాలు యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాల్లో వేగం పెరిగింది. ఏపీ రాజధాని Amaravati పనులు పునఃప్రారంభమై వేగం పుంజుకుంటున్న వేళ కేంద్రం మరొక గుడ్ న్యూస్ చెప్పింది. రాజధాని Amaravati ఓఆర్ఆర్ వెడల్పు డెబ్బై మీటర్లకు బదులు నూట నలభై మీటర్లు పెంపు చేయాలని కూటమి ప్రభుత్వం చేసిన ప్రతిపాదనకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. మరోపక్క Amaravati నిర్మాణం కోసం తీసుకునే విదేశీ రుణాన్ని గ్రాంటుగా మార్చేందుకు కేంద్రం అంగీకరించినట్లు తెలిసింది. రాష్ట్ర రుణాలపై పదహారవ ఫైనాన్స్ కమిషన్కు రాష్ట్రం నోట్ పంపింది. నోట్లో విదేశీ రుణం వివరాలు కనిపించలేదు. పదిహేను వేల కోట్ల రూపాయల సాయం ఇస్తామని బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి వెల్లడించారు. పదిహేను వేల కోట్ల రూపాయల రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ అలాగే ఏడీబీ అంగీకరించాయి. హడ్కో మరో పదకొండు వేల కోట్ల రూపాయల రుణం ఇచ్చేందుకు అంగీకరించింది. విదేశీ రుణాన్ని గ్రాంట్గా మార్చాలన్న కేంద్ర నిర్ణయంతో రాష్ట్రంపై రుణభారం తగ్గుతోంది. ఏడాదికి ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర నిర్ణయంతో వడ్డీ భారం తగ్గుతోంది. ఇక రాజధాని నిర్మాణం జెట్ స్పీడ్తో జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. రాబోయే యాభై ఏళ్ల ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. Amaravati కి అనుబంధంగా విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, రైల్వే లైన్లు వంటి కీలకమైన మౌలిక వసతుల అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టిని సారించింది. ఆంధ్రప్రదేశ్కు చోదక శక్తిగా అక్కరకు రానున్న రాజధాని నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. రేయింబవళ్లు తేడా లేకుండా కార్మికులు, అధికారులు పనుల్లో నిమగ్నమవుతున్నారు. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలకు సంబంధించి సిఆర్డీఏ యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల పనులకు టెండర్లను పిలిచింది. మూడేళ్లలో Amaravati తొలి దశ నిర్మాణం పూర్తి అవుతుందని ప్రభుత్వం కూడా ప్రకటించింది. రాజధాని పరిధిలో మలి విడతలో పదమూడు గ్రామాల్లో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఎకరాల భూమి సమీకరించడానికి యాభైవ సిఆర్డీఏ అథారిటీ సమావేశం ఆమోదం తెలిపింది. సిఆర్డీఏ పరిధిలో రాబోయే రోజుల్లో చేయబోయే భూ సమీకరణకు సంబంధించిన నిబంధనలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నిబంధనలు రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల పరిధిలోని రాజధానికి మినహా మిగతా సిఆర్డీఏ ప్రాంతం మొత్తానికి కూడా వర్తిస్తాయి. రెండు వేల పద్నాలుగులో ప్రకటించిన భూ సమీకరణ నిబంధనల్నే దాదాపుగా సిఆర్డీఏ ప్రాంతానికి వర్తింపజేస్తున్నారు.
ఇరవై ఎనిమిది గ్రామాల ప్రజలకు అమలు చేసిన ప్యాకేజీనే భవిష్యత్తులో కూడా భూ సమీకరణలో భూములిచ్చే రైతులకు దాదాపుగా వర్తింపజేస్తారు. రాజధానిలో హై డెన్సిటీ రెసిడెన్షియల్ జోన్ సహా మిశ్రమ అభివృద్ధి ప్రాజెక్టులకు ఆసక్తి గల సంస్థల నుండి ప్రతిపాదనలను ఆహ్వానించే ఒక ప్రక్రియకు ఆమోదం తెలిపింది. మందడం, రాయపూడి, పిచుకలపాలెంలోని ఫైనాన్స్ స్పోర్ట్స్ సిటీల్లో దాదాపు యాభై ఎనిమిది ఎకరాల్లో హై డెన్సిటీ రెసిడెన్షియల్ జోన్ మిశ్రమ అభివృద్ధి ప్రాజెక్టుల నిర్మాణానికి ఆర్ఎఫ్పి పిలిచేందుకు ఆమోదించింది. Amaravati లో నిర్మించే ఫైవ్ స్టార్ హోటళ్ల సమీపంలో కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణం కోసం సిఆర్డీఏ ప్రతిపాదనకు మందడం, తుళ్లూరు, లింగాయపాలెంలో రెండు పాయింట్ ఐదు ఎకరాల చొప్పున నాలుగు చోట్ల కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి క్యూబీఎస్ ప్రాతిపదికన అథారిటీ ఆమోదం తెలిపింది. Amaravati లో జరుగుతున్న నిర్మాణ పనులకు ఇసుక తవ్వుకోవడానికి సిఆర్డీఏకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. ప్రకాశం బ్యారేజ్ ఎగువన ఇసుక తవ్వుకునేందుకు అనుమతి ఇచ్చింది. వచ్చే రెండేళ్లలో రాజధాని నిర్మాణానికి నూట యాభై తొమ్మిది పాయింట్ యాభై నాలుగు క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమవుతుందని అంచనా కూడా ఉంది. భూముల కేటాయింపులపై కేబినెట్ సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాలకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. గతంలో తీసుకున్న భూముల్లో ఎకనామిక్ యాక్టివిటీ పెంచేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ సిటీ, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ, ఐదు వేల ఎకరాల్లో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. C B I, zoological survey of India, Pullela Gopichand badminton అకాడమీకి పన్నెండు ఎకరాలు కేటాయించారు. ఎంఎస్కే ప్రసాద్ అంతర్జాతీయ క్రికెట్ అకాడమీకి కూడా పన్నెండు ఎకరాలు, కిమ్స్ మెడికల్ కాలేజీకి ఇరవై ఐదు ఎకరాలు, బీజేపీ కార్యాలయానికి రెండు ఎకరాలు కేటాయించారు. కొత్తగా మొత్తంగా చూసుకున్నట్లయితే అరవై ఐదు ఎకరాల మేర భూ కేటాయింపులు జరిగాయి. రాజధానిలోని ఈ పదిహేను రహదారిపై ఆరు లైన్ల ఆర్ఓబి నిర్మాణానికి పొట్టి శ్రీరాములు, అల్లూరి సీతారామరాజు స్మారక చిహ్నాల ఏర్పాటు కూడా స్థలం కేటాయించారు. అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి కూడా ఆమోదం లభించింది. త్వరలో Amaravati లో వెయ్యి బెడ్స్తో బసవతారకం ఆసుపత్రిని కూడా నిర్మిస్తారు. మూడు వందల బెడ్స్తో తొలి దశ నిర్మాణాలు ప్రారంభిస్తారు. మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు అలాగే విజయవాడలను మెగా సిటీగా అభివృద్ధి చేయాలన్నది కూడా ప్రభుత్వ ఏకైక లక్ష్యంగా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.